అనగనగా ఒక అడవిలో చీమలన్నీ కలిసి కష్టపడి పనిచేస్తుండేవి. కానీ ఒక చీమ చాలా అహంకారంగా ఉండేది. చీమ అనేది, నేను చాలా శక్తివంతురాల్ని, నేను ఒక్కడినే అన్ని పనులు చెయ్యగలను. చీమకి ఇంటి దగ్గరలో చక్కెర కనిపించింది. చీమలన్నీ కలిసి చక్కెరను కదిలించడానికి ట్రై చేశాయి. ఒకవైపుకి కదిలించాయి. అహంకారపు చీమ, వెళ్ళండి మీరు, నేను ఒక్కడినే దీన్ని ఎత్తగలను అంది. కానీ చాలాసేపు ట్రై చేసింది, కదిలించలేకపోయింది, అలసిపోయింది. అంతలోనే మబ్బులు పట్టి వర్షం రావడం మొదలైంది. చీమలన్నీ ఇన్ ఇంట్లోకి వెళ్ళిపోయాయి. అహంకారపు చీమ మాత్రం వర్షంలో ఉండిపోయింది. పక్కనే ఆకు కిందికి చక్కెరతో పాటు వెళ్ళింది. అహంకారపు చీమ ఇప్పుడు ఏం చేయాలి అని ఆలోచించింది. అంతలోనే ఇంట్లోకి వెళ్ళిన చీమలన్నీ బయటికి ఆకుతో తయారు చేసిన గొడుగుని పట్టుకొని వచ్చాయి. అహంకారపు చీమను చక్కెరను ఇంట్లోకి తీసుకెళ్ళాయి. అప్పుడు అహంకారపు చీమ ఏడుస్తూ అన్ని చీమలకు సారీ ఇంకా thanks చెప్పింది. తర్వాత అన్ని చీమలు ఇంట్లోనే చక్కెరను తిన్నాయి. ఇప్పుడు చీమ అందరితో ఎంతో ప్రేమగా ఉండేది. చిన్న చీమలైనా అన్నీ కలిసి ఉన్నప్పుడే ఏ పెద్ద పనినైనా చక్కగా చేయవచ్చు. అహంకారంతో ఉంటే అందరికీ దూరంగా ఒంటరిని చేస్తుంది. కథ నచ్చితే like, share, subscribe. Thank you.